కృష్ణానది యాజమాన్య బోర్డును కర్నూలులో ఏర్పాటు చేయాలని, దీని మీద రేపు ఉదయం తొమ్మిది గంటలకు మన నంద్యాల బస్టాండ్ దగ్గర ఆంజనేయ స్వామి గుడి కాడ నుంచి ర్యాలీ చేపడుతున్నాము. అక్కడి నుంచి ర్యాలీ గాంధీ చౌక్, కల్పనా సెంటర్, ఇక ఎంఆర్ ఆఫీస్ మీదుగా. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, రాయలసీమ సాగునీటి సాధన కమిటీ అధ్యక్షులు బొజ్జా దశరథ రామిరెడ్డి గారు గత ఎన్నో ఏళ్ళుగా మన రాయలసీమ గురించి పోరాటం చేస్తున్నారు. మొన్న పదమూడు తేదీ చంద్రబాబు నాయుడు గారు మన కృష్ణానది యాజమాన్య బోర్డును విజయవాడ పెట్టాలని తీర్మానం చేశారు.
ఏం భాష?
ఈ విషయాన్ని ఖండిస్తూ ఏమంటే, కృష్ణానది యాజమాన్య బోర్డు గిన విజయవాడ పోతే మనం మన హక్కులన్నీ కోల్పోతాం. ఉద్యోగాలు ఉండవు, పరిశ్రమలు రావు, వ్యాపారాలు ఉండవు, హోటళ్ళు ఉండవు. ఎటువంటివి మనకు రాకుండా మన వలస వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రాయలసీమ ప్రజలంతా ఈ విషయంపై మేలుకోవాలి. మనమందరం ఈయన మేలుకోకపోతే రాబోయే రోజుల్లో రాయలసీమ ఎడారైపోతుంది. ఎందుకంటే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క కృష్ణానది యాజమాన్య బోర్డును మేము వైజాగ్లో పెట్టాలంటే అప్పుడు అందరూ వ్యతిరేకించారు. ఆ రోజు టీడీపీ పార్టీ కూడా వ్యతిరేకించి ఈ యొక్క యాజమాన్య బోర్డును కర్నూలులో ఏర్పాటు చేయాలని ఆ రోజు టీడీపీ కూడా తీర్మానం చేసింది అధికారం లేనప్పుడు. ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత మొన్న వామపక్ష వామపక్షాలు అన్ని ప్రజాస్వామ్యాలు అన్ని కమిటీలు మీటింగ్ పెడితే పదో తేదీ తీర్మానం చేశారు కర్నూలు పెట్టాలని. పదమూడో తేదీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విజయవాడ పెట్టాలని ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు. కాబట్టి విజయవాడలో పెడితే మన హక్కులన్నీ కోల్పోతాం, మన యొక్క రాయలసీమకు మనమంతా ఉరి చేసుకుంటే అవుతాయి. కాబట్టి మనమందరము ఈ దీన్ని ఖండించాలి. ఎందుకంటే ఆనాడు అధికారం కోసం అధికారం రావాలనే దాని సంకల్పంతో కర్నూలు అన్నారు. మళ్ళీ ఈరోజు వారి యొక్క రాజకీయ ప్రయోజనాల కోసము చంద్రబాబు నాయుడు గారు దీన్ని తీసుకుపోయి విజయవాడ పెట్టాలని చూస్తున్నారు. కాబట్టి యువకులు, చదువుకున్న వాళ్ళందరూ దీన్ని వ్యతిరేకించాలి. ఈ మా ప్రతి ఒక్క ప్రతి ఒక్క వ్యక్తి ఈ ర్యాలీలో పాల్గొని మనమంతా మన గళాన్ని వినిపించాలి. జై రాయలసీమ, జై జై రాయలసీమ, జై హింద్. చదవండి మేడం, చదవండి, బాగా ఐడియా వస్తుంది. ఎందుకంటే మంచి విషయం ఇది మన నీటి గురించి.
వేస్తున్నా సార్ మాకు.
నెంబర్ హై మేరా మారే బార్.
ఆఫ్ చేయి వీడియో.